గుంటూరు మిర్చి యార్డు వద్ద జాతీయ రహదారిపై ఫ్లైఓవర్ పనులను కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్, స్థానిక ఎమ్మెల్యే గల్లా మాధవి శనివారం పరిశీలించారు. పెమ్మసాని ట్రాఫిక్ సమస్యలు ఎదుర్కొనే భారీ వాహనాల కోసం సర్వీస్ యాక్సెస్ రోడ్స్ ఏర్పాటు చేసి డ్రైన్ సమస్యలు పరిష్కరించాలని పేర్కొన్నారు. గల్లా మాధవి ఆలస్యమైన పనులను త్వరగా పూర్తి చేయడానికి అధికారుల బాధ్యత ఉందని, వచ్చే 7 మాసాల్లో స్ట్రక్చర్స్ నిర్మాణం పూర్తవుతుందని తెలిపారు.
ఇస్తామంటున్నారు. ఎందుకంటే ఈ బ్రిడ్జ్ అనేది చాలా చాలా అవసరమైన పరిస్థితి కనపడుతుంది. మిర్చి యార్డ్ ఆసియాలోని అతిపెద్ద మిర్చి యార్డ్ అయిన మన మిర్చి యార్డ్లో 3 నెలల పాటు ఎప్పుడు కూడా రద్దీగా వ్యాపారం అనేది జరుగుతూ ఉంటుంది. రైతులు వాటి ట్రాక్టర్లు, బస్సులు, లారీలు అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. దీనికోసం అనేసి ఈ హైవే ఎప్పుడు బ్లాక్ లో మామూలుగా సామాన్య ప్రజలకి వాళ్ళ ట్రాన్స్పోర్టేషన్కి ఇబ్బంది అవుతున్న పరిస్థితుల్లో దీన్ని గమనించి ఇక్కడ ఒక చిన్న బ్రిడ్జ్ ఉంటే బాగుంటుంది.
మళ్ళా రేపు ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జ్, ఇది రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కట్టినప్పుడు వెహికల్స్ ఇట్లా తిరిగి వెళ్ళే వాటికి అన్నగారి విగ్రహం అడ్డం వచ్చేటట్టుంది కాబట్టి మేమే చెప్పాం, దీన్ని పూర్తిగా వెనక్కి తీసుకెళ్లి పెట్టే విధంగా ప్లాన్ చేయమని చెప్పాం. మేము ఏదైతే చెప్పామో అది ఈరోజు మా అన్నగారి విగ్రహంతో మొదలు పెడతాం అటువంటి కార్యక్రమం. అదేవిధంగా ఇంకెక్కడన్నా ఇందులో ఏమైనా కోఆర్డినేషన్ ఇష్యూస్ ఉన్నా కూడా కమిషనర్ గారు, ఎమ్మెల్యే గారు, కార్పొరేటర్లు, కాంట్రాక్టర్లు అందరూ, ఇంజనీర్లు అందరూ కలిసి కూర్చొని ఎట్టి పరిస్థితుల్లో ఈ బ్రిడ్జ్ కూడా, ఎందుకంటే మేము శంకర్ విలాస్ బ్రిడ్జ్ లేట్గా స్టార్ట్ అయినా అది ఎర్లీగా కంప్లీట్ అయ్యేటట్టుంది ఈరోజు చూస్తే. దీన్ని కూడా అదే విధంగా యుద్ధ ప్రాతిపదికన మిగిలినతో పాటు కంప్లీట్ చేయాలనేది మా సంకల్పం. దానికోసమే ఈరోజు ఒకసారి రివ్యూ చేస్తా ఉన్నాము. అట్లే ఇక్కడ కూడా ఫాస్ట్గా అవుతాయి. Thank you.